మిత్రులకు నమస్కారం. మిత్రులారా, ఆదాన్ తెలుగువారి ఒక వీడియో చూడడం జరిగింది. గోదారోళ్ళ వ్యంగ్యం తెలుసుకోవాలంటే, ముఖ్యంగా కోనసీమ వాళ్ళ వ్యంగ్యం తెలుసుకోవడం కాదు, దాని మీద రీసెర్చ్ చెయ్యాలంటే ఈ వీడియో చక్కగా సరిపోతుంది. అది మీరు మామూలుగా చూస్తే గనక చివరిదాకా అది వ్యంగ్యం అని తెలియదు. ముందు ఒక్కసారి చూడండి, ఆ తర్వాత దాన్ని అనలైజ్ చేసుకుందాం.
అంటే మళ్ళీ జగన్ గారే రావాలంటారా?
2024లో 151 కాదు, 170 సీట్లు రావాలి ఏదైనా చెయ్యాలంటే. ఎందుకంటే ప్రభుత్వ ఆస్తిని పబ్లిక్ చేయాలన్నా, పబ్లిక్ ఆస్తి ప్రైవేట్ చేయాలన్నా, ఇప్పుడు అలాగే శ్రీలంక కూడా చైనాకి అమ్మేసినట్టు మన స్టేట్ని ఎక్కడైనా అమ్మేయాలన్నా మళ్ళీ గుత్తాధికారం ఉండాలి కదా. జగన్ గారి సంక్షేమ పథకాలు ఎట్టి పరిస్థితుల్లో ఆపడు. ఆయనకు మనం అందరం 175 సీట్లు ఇవ్వాలి. ఆ 175కి 175 సీట్లు ఇచ్చినప్పుడు ఆయన అన్ని ఏకగ్రీవంగా ఏదైనా చేయగలుగుతాడు. ఆయన చేసేదానికి తిరిగి ఉండదు. అప్పుడు మనకి బతకడానికి కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనకి డబ్బులు అవసరం ఉండదు అని ఆయన ఇస్తాడు. ఎందుకంటే ఉంటుంది.
ఎటకరమా? మీరు అంటే మీరు చెప్పేదంతా కూడా ఎటకరంగా అనిపిస్తుంది నాకు అందుకు.
ఎటకారం అని కాదు, నా మనసులో భావాలు చెప్పాను.
చూశారు కదా, ఆయన ఎక్కడి మాట అక్కడ చెప్పారు. చివర్లో ఎటకారమా అంటే, అబ్బే ఎటకారం కాదు, నా మనసులో భావాలు చెప్పాను అని అన్నారు.
2024లో 151 కాదు, 170 సీట్లు రావాలి.
ఈయన పక్కా ఓ జగన్ ఫ్యాను.
ప్రభుత్వ ఆస్తిని పబ్లిక్ చేయాలన్నా, పబ్లిక్ ఆస్తి ప్రైవేట్ చేయాలన్నా.
మాట సాదాసీదాగానే ఉంది కదా, కానీ ప్రభుత్వ ఆస్తిని పబ్లిక్ చేయడం అంటే ఏంటి? పంచి పెట్టడం, లేకపోతే పంచుకోవడం.
ఇప్పుడు అలాగే శ్రీలంక కూడా చైనాకి అమ్మేసినట్టు మన స్టేట్ని ఎక్కడైనా అమ్మేయాలన్నా.
ఇప్పుడు అర్థమవుతుంది కదా.
జగన్ గారి సంక్షేమ పథకాలు ఎట్టి పరిస్థితుల్లో ఆపడు.
చెప్పాలా?
ఆయనకు మనం అందరం 170 సీట్లు ఇవ్వాలి. ఆ 175కి 175 సీట్లు ఇచ్చినప్పుడు ఆయన అన్ని ఏకగ్రీవంగా ఏదైనా చేయగలుగుతాడు.
ఏం చేయగలుగుతాడు?
అప్పుడు మనకి బతకడానికి కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనకి డబ్బులు అవసరం ఉండదు అని ఆయన ఇస్తాడు. ఎందుకంటే ఉంటుంది.
మనకి డబ్బులతో పని ఉండదు, అన్నీ ఆయన ఎత్తాడు, ఇంకేముంటుంది? ఈ మాటలో ఏమైనా ద్వేషం కనపడుతుందా?
ఎటకరమా?
మరి విలేకరి గారు మా గోదావరి కాదు కదా, అందువల్ల ఆయనకి ఎప్పటికి అర్థమైంది అందులో ఎటకారం.
ఎటకారం అని కాదు, నా మనసులో భావాలు చెప్పాను.
ఈ మాట చాలా కీలకమైంది. ఆయన దృష్టిలో ఇది ఏమాత్రం ఎటకారం కాదు, ఆయన మనసులో ఉన్న భావాన్ని చెప్పానంటున్నారు. అది మాత్రం 100కి 100% నిజం. ఆ భావం థాట్ ప్రాసెస్లోనే, మనసులోనే తయారైపోతుంది. ఆ పదాల కూర్పు కూడా మనసులోనే తయారైపోతుంది, ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తాయి. అదే మా గోదావరి స్పెషాలిటీ. మా గోదావరిలో కూడా మా కోనసీమోడిని కొట్టినోడు లేడనుకోండి. ఇక్కడ విశేషం ఏంటంటే ఆయన మాటల్లో అంత వ్యంగ్యం ఉంది అని కూడా ఆయన అనుకోడు. ఏదో సరదాగా మా గోదావరి వ్యంగ్యం గురించి మీకు చెబుదామని ఈ వీడియోని వారి అనుమతి లేకుండానే తెచ్చేసాను. ఈ గురువు గారి వాయిస్లో ఉన్న వ్యంగ్యాన్ని మీరు ఎంజాయ్ చేస్తారని ఆశిస్తాను. ఉంటాను, నమస్కారం. Mathonmadampai Ramabanam.